Hello hi, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ మొన్న సంక్రాంతికి మేమంతా కలిసి ఊరెళ్ళాం కదా, నేను మా వదిన వాళ్ళందరం ఊరెళ్ళి టెంపుల్కి కూడా వెళ్ళాము అని చెప్పేసి వీడియో పెట్టాను. ఇదిగో ఆ రాత్రి అన్నం తినేసి ఇక మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నేను మా అబ్బాయి వెళ్ళి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో పడుకున్నాము. ఇక మా వదిన వాళ్ళేమో మా మౌనిక వాళ్ళ ఇంట్లోనే ఉన్నారన్నమాట. ఎందుకంటే పక్క రోజు అంటే సంక్రాంతి పక్కన కనుమ, ఆ రోజు పశువులు పండగ చేస్తారన్నమాట. ఊర్లో చాలా బాగా చేస్తారండి. నేను అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు అయితే దూడ చనిపోయిందన్నమాట, బర్రె దూడ, అందుకే అది చేయలేదు. ఇక పొద్దున్న లేస్తే ఇదిగోండి వర్షం అన్నమాట. ఇలా బాగా మంచిగా వర్షం పడిపోయింది వేకువజామున. సో ఆ వర్షానికి ఆ దోమలకి చలికి చనిపోయింది అని చెప్పారన్నమాట. మొత్తానికైతే పశువుల పండుగ అయితే జరగలేదండి. ఇక మా సతీష్ ఫంక్షన్, మా సతీష్ పాప ఫంక్షన్ ఉందన్నమాట, మా సతీష్ కూతురిది. సో ఇక నేనైతే వచ్చేసాను అన్నమాట. మా వదిన వాళ్ళైతే అక్కడే ఉన్నారు, చూసారు కదా. ఇక ఇంటికి వచ్చేసి రెడీ అయ్యేసి ఆల్రెడీ మా సతీష్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. అప్పుడెప్పుడో చూశానండి దాన్ని, పాపని క్రాడిల్ ఫంక్షన్ అప్పుడు పురుడప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే చూడడం అన్నమాట పాపని. ఇక్కడ ఇక ఇందాక చూపించిన రింగ్ ఏమో మా చామండి తెచ్చిందన్నమాట, పాప మేనత్త పాపకి. అన్నట్టు ఫంక్షన్ ఏంటో చెప్పలేదు కదా, మా సతీష్ పాపకి ఈరోజు అన్నప్రాసన అండి. అన్నప్రాసన అలాగే నేమింగ్ సెరమనీ కూడా, పేరు కూడా పెట్టలేదు, ఈ రోజే పేరు పెడతారన్నమాట. ఇప్పుడు పాపకైతే 6 మంత్స్ అన్నమాట, అంటే 6 నెలలు, ఆరో నెలలో అన్నప్రాసన చేస్తారు కదా అదే. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకే. వీడియోని చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోని కంటిన్యూ చేసేద్దాం, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇక ఇక్కడ అన్నప్రాసన రోజు అవన్నీ పెడతారు కదండి, పుస్తకాలు, అలాగే డబ్బులు, బంగారం, ఫ్రూట్స్, చాకు అవన్నీ పెడతారు కదా, కత్తి అవన్నీ. అంటే పాప ఏది పట్టుకుంటే అదే అవుతుంది, అంటే ఫస్ట్ టైం ఏది పట్టుకుంటే అదే అవుతుంది అని, అంటే అదొక భ్రమ మనకు, ఏది పట్టుకుంటుంది ఏది పట్టుకుంటుందా చూడాలి అని అంటారు కదా. సో అందుకే పాప ఏం పట్టుకున్నదో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే. అలానే అది ఏది పట్టుకుంటే అదే అవుతుందని లేదులేండి, ఊరికే మనం అలా అనుకుంటాం అంతే.
అది పుట్టగానే దేవుడు రాసేస్తుంటాడు అన్నమాట.
నువ్వు అదృష్టం
అదృష్టవంతురాలువి, లేదంటే నువ్వు కొంచెం కష్టాలు పడతావు, లేదా నీకు డబ్బు బాగుంటుంది, నువ్వు బాగా చదువుకుంటావు, నువ్వు పలాంది అవుతావు అని చెప్పేసి పుట్టగానే దేవుడు రాస్తుంటాడని. కొన్ని అంటారు కదా, తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందండి అని. ఖచ్చితంగా తలరాత ఎలా ఉంటే అలానే జరుగుతుందండి, ఏది పట్టుకున్నా ఏది పట్టుకోకపోయినా.
అప్పుడా
ఇలాంటివి చేపించలేదే మన పెద్దవాళ్ళు కొంతమంది, అంటే కొంచెం మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళంతా ఇలాంటివన్నీ చేపించుంటారు కదా. అప్పటోళ్ళు కొంతమంది ఉద్యోగస్తులు అయి ఉంటారు, కొంతమంది దొంగలు అయి ఉంటారు, కొంతమంది ఏదేదో అయి ఉంటారు కదా. సో అందుకే దేవుడు రాసేస్తుంటాడు ఫస్ట్.
కాకపోతే
కాకపోతే ఇలాంటివన్నీ ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. సో అందులో కూడా నా బిడ్డ ఏది పట్టుకుంటుందో చూడాలి, ఏం పట్టుకుంటుందో చూడాలి అని ఒక తల్లిదండ్రులకు ఒక ఆనందాన్ని ఇస్తుంది అన్నమాట. ఇలాంటి ఫంక్షన్లో వాళ్ళ మెమరీస్ కోసం అలా చేస్తూ ఉంటారన్నమాట. ఇక ఇక్కడ ఉదయం 9 నుంచి 11:30 లోపల చేసేయమన్నారంట. ఆ టైం మంచి టైం అని. ఇక ఇక్కడ మా సతీష్ స్నానానికి వెళ్ళున్నాడు. ఇక్కడ ఈ అమ్మాయి ఏమో స్నానం చేసి రెడీగా, అంటే టైం అయిపోతుందని పూజ చేసి వచ్చేసింది మా సుచిత్ర. ఇక ఇలా డెకరేషన్ అయితే ఎలా చేస్తున్నారన్నమాట. అంటే పేరు ముందుగా అనేసుకుంటారు కదా, సో ఆ పేరునే ఇక్కడ రాసేసింది.
ఇక
బేబీ అయితే అల్లరి చేయకుండా భలే చూస్తుందండి ఇది దొంగముండ. వాళ్ళ అత్త దగ్గర చూడండి కామ్గా ఉంది, ఎవరు ఎత్తుకున్నా కామ్గా ఉంటుందిలే. అదే చెప్పాను కదా, అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూశానండి దాన్ని, మళ్ళీ ఇప్పుడే చూడడం నేను.
ఏ
ఇప్పుడు పెద్ద అయిపోయింది అంటారేమో, అలా అని కాదు. అంటే చిన్నప్పుడు పురుడప్పుడు చూసే, అంటే పుట్టిన 21 రోజుకి ఫంక్షన్ చేశారు దీనికి, క్రాడిల్ ఫంక్షను. మళ్ళీ ఇప్పుడే చూడడం, ఇప్పుడు 6 నెలలు అయిపోయింది కదా, మళ్ళీ 6వ నెలలో చూస్తున్నా. 6వ నెల జరిగి కూడా సగం అయిపోతుంది అనుకుంటా. సో మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను అన్నమాట. పాపం ఇక్కడ మా చామండి మొహం చూసారా ఎలా ఉందో, పీక్కిపోయి కొంచెం నీరస పడిపోయింది అనమాట. ఫీవరు, ఫుల్ ఫీవర్ అండి మా చామండికి, లేదంటే ఫుల్ యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఆ రోజైతే చాలా డల్గా ఉంది, చాలా ఫీవరిష్గా ఉండింది, రాగానే పడిపోయి ఉండింది అనమాట దుప్పట కప్పుకొని చలికి. సో ఇక ఇక్కడ ట్యాబ్లెట్ వేసి కొంచెం సేపు ఎలాగోలాగా ట్యాబ్లెట్లు వేసుకొని జరిపించింది అన్నమాట మేనకోడలు ఫంక్షన్ ఆమె. ఇక ఇక్కడ వాళ్ళ అత్త తెచ్చింది కదా రింగు, లక్ష్మీదేవి రింగ్ అనుకుంటా. సో అది ఆబ్వియస్లీ ఇప్పుడు పిల్లలకి చాలా లూజ్గానే ఉంటుంది కదా, సో దానికి దారం అయితే చుట్టి ఆమె ఏలుకు తొడుగుతున్నారు. ఇక ఇక్కడ టైం అయిపోయిందని ఇదిగోండి సింధూరా కూడా రెడీ కాలేదన్నమాట. టైం అయిపోతుందిలే అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే అసలు రెడీ కాలా, ఎందుకంటే ఆల్రెడీ డెకరేషన్ కూడా చేసింది సింధూరానే. సో ఇక్కడ టైం లేదని చెప్పే లోపల ఆ అమ్మాయి అయితే రెడీ కాలా, అలాగే ఫంక్షన్ చేసేసారు. ఆ పిల్ల అయితే ఆ రోజు అలాగే ఉండిపోయింది. ఇక నేను రెడీ కాలేదులే కానివ్వండి అని చెప్పేసి చెప్పింది అనమాట. టైం అయిపోతుందిలే మీరు కానిచ్చేయండి అని చెప్పింది.
ఇదిగో వాళ్ళ నాన్న కూడా వచ్చేసాడన్నమాట. మా సతీష్ కూడా రెడీ అయిపోయాడు. ఇక పాప వాళ్ళ అమ్మ ఏమో దేవుని దగ్గరికి వెళ్ళి దీపం అదే దండం పెట్టుకొని వచ్చేసారన్నమాట. ఇక ఇక్కడ ఫస్ట్ పేరు అన్నమాట, naming ceremony జరుగుతుంది. ఏం మామూలుగా అంటే మామూలుగా బియ్యంలో పేరు రాస్తారు కదా, బియ్యంలో పేరు రాసి అలాగే పాప చెవులో చెప్తారు కదా, అలాగే ఇక్కడ బంగారం ఉంగరంతో అంటే గోల్డ్ రింగ్తో రాస్తారు కదా, ముందు ఓం రాసి ఆ తర్వాత పాప పేరు రాయమంటున్నాము. బియ్యంలో పాప పేరు రాసి తర్వాత పాప చెవులో చెప్పండి 3 సార్లు అని చెప్తున్నాను అన్నమాట. నేనే డైరెక్షన్ అయితే నేనేనన్నమాట. ఇక వాడిని రాయమంటే సరే వాళ్ళ అమ్మని రాయమని చెప్తున్నాడు, పేరు నువ్వు రాయలే అని చెప్తున్నాడు అనమాట. ఇక ఇక్కడ వాళ్ళ అమ్మేమో ఇక్కడ పేరు రాసేస్తుంది. ఇక్కడ ఒక పక్కేమో ఇలా పాప ఫంక్షన్ జరుగుతూ ఉంది, ఒక పక్కేమో మా అక్క వంటింట్లో బిజీ అయిపోయింది. వంట రూమ్లో ఒక పక్క టీలు పెడుతూ ఉంది, అలాగే టిఫిన్లు చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక అన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. అలా బియ్యంలో అయితే పేరు రాసేసి తర్వాత మా సతీష్ని చెప్పమన్నాను అన్నమాట, పాపకి నువ్వే చెప్పురా మొదటగా, పాప పేరు చెవిలో చెప్పు 3 టైమ్స్ అని చెప్పాను అన్నమాట. సో అదే జరుగుతుంది, చెప్తున్నాడు వాడిని చెవులో, పాపకి చెవులో చెప్పరా అని అంటే ఆ పాప ఏమో అలా పడుకోవడంలే, అప్పుడు చిన్నగా పేరు వినిపించేటట్టుగా చెప్తున్నాడు అనమాట 3 టైమ్స్. చిన్నగైనా చెప్పు, పట్టుకోరా బేబీనే చెవ్వా అదే అంట.
పేరదేనా?
కానీ
నిషి.
నిషివర్ధిని అంట.
యశవర్ధన్.
చెప్పు ఇంకోసారి చెప్పు, 2 సార్లు.
యశవర్ధన్.
మూడు మాటలు పిలు.
ఓకే నువ్వు చెప్పుమా, నువ్వు చెప్పు,
నిషి.
నువ్వు చెప్పు సుచిత్ర.
రండమ్మా రండి.
చెప్పేశారా? పొంగలు పెట్టండి. వాళ్ళ అత్త కూడా చెప్పు, చెప్పుమా, చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు.
పోయి చేయడం.
మళ్ళీ రెడీ చేసినామంటే
రండి.
తగ్గిపోయింది రూపీ.
పొంగల్ పెట్టండి, రింగ్తో పెట్టు. అలా అయితే పేరైతే చెప్పేశారు 3 టైమ్స్, అత్త, అమ్మ, నాన్న. పాప పేరు వచ్చి నిషివర్ధిని అండి. సో నిషివర్ధిని అన్నమాట. ఇక అలాగే అన్నప్రాసన అన్నమాట.
ఫస్ట్
స్వీట్ని తినిపిస్తారు కదా రింగ్తో, అలాగే స్వీట్ని తినిపిస్తుంది అన్నమాట వాళ్ళ మేనత్త. అదేనండి పొంగలి, స్వీట్ పొంగల్ చేసి తినిపిస్తారు కదా. సో అలాగే ముందు మా చామండిని తినిపించమన్నారు. మా చామండి తినిపించి తర్వాత వాళ్ళ అమ్మ నాన్న తినిపించారు. తర్వాత అందరూ తినిపించారులే, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కొంచెం కొంచెం పెట్టారు. దానికి నిద్ర వచ్చేస్తుంది అన్నమాట బేబీకి. ఆల్రెడీ నిద్రపోతుంది, టైం అయిపోతుందని లేపేశారన్నమాట ఫస్ట్. ఇక ఇప్పుడైతే నిద్ర వస్తుందిలే, తర్వాత ఇక అందరూ కొంచెం కొంచెం లేపి తినిపించే లోపల ఇక నిద్రపోలేదు, మళ్ళా యాక్టివ్ అయిపోయింది కొద్దిసేపటికి. ఇక్కడ పాప తినకుండా కామ్ గుండె లోపల నోరు తెరవకుండా మా సింధూరా ఉండి బెల్లం తక్కువ వేసినట్టున్నారే, స్వీట్ గుంటే ఆల్రెడీ నాకేస్తారు కదా పెదం పక్కన పెట్టగానే పెదం దగ్గర అని చెప్పి అని అంటుంది మా సింధూర.
బెల్లం తక్కువ అయినట్టున్నారే, పోవట్లేదు లోపలికి,
తింటుంది తింటుంది తింటుంది.
పోవట్లేదు లోపలికి. రూపీ
అదో ఇంకో బేబీ, ఓ బేబీ నువ్వు వచ్చా?
మా అమ్మ నేను
నువ్వా?
దాంతో కంఫర్ట్గా లేదనమాట.
వాళ్ళమ్మ నువ్వు పెట్టేమ్మా. ఇంకా ఇంకా తెలిసిపోయింది నీ పేరు అందరికీ, సరేనా? నిషివర్ధిని,
వర్ధని నెమ్మదిగా
నిషివర్ధిని నీ పేరు తెలిసిపోయింది.
బాగా సఫర్ సఫర్ చేస్తుంది. తీపిగా ఉందా?
కానీ తిను తిను తిను, మంచిగా తిను తిను తిను. చూడిటు అమ్మా, చూడు అమ్మా.
బెల్లమే కదా.
నిషి నిషి ఇటు చూడు నిషి.
వీడియో చేస్తుంది గమ్ముగా ఉన్నావు.
అమ్మా నిద్ర వచ్చేస్తుంది మే. చాలే ఇంకా ఈయన బండి ఈ ప్రోగ్రాంకి, ఈ ప్రోగ్రాంకి.
ఇందులో పాలేదా?
పాలు లేకపోతే మళ్ళీ.
కోసం కొంచెం
ఇంకా తీయాలి.
అది చూడు, ఫినిష్ అది.
నా వంక చూస్తుంది. అటు అటు
ఎప్పుడా
వీడియో నచ్చిందా?
నేను ఒకే డ్రెస్ వేసుకుంటే ఎవరు ఎవరు అని చెప్పి.
ఇదిగో ఇదిగో, హలో, చూడు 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 చూడు.
ఆడ అవతల పక్కకు పోయి అక్కడ.
ఆహా, వస్తుందిలే వస్తుందిలే. ఆ బియ్యం అవి పక్కకు తీసేయండి, లేకపోతే వాటి మాయ్ ఆ బియ్యం మా సింధురు అటు తీసేయమ్మయ్య.
టైమే వస్తుంది.
ఇదిగో ఇదిగో వీటిని చూడు పాప, చూడు, ఇదిగో. హలో హలో, ఇది చూడు, ఇటు చూడు మా సుచిత్ర. ఇది
దీన్ని అందుకుంటుందేమో. దా దా.
అది పట్టుకో.
నాన్న ఇట్రా నాన్న.
తీ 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 తీ. ఏ తీయ తీయ తీయ. కానీ పట్టుకో పట్టుకో పట్టుకో.
వీడియో తీయండి మీరు మిస్ కాకుండా.
తీస్తున్నా, నేను ఫోటోలు తీస్తున్నా.
అసలు ఫోటో కాదు, వీడియో తీ.
పోనీలే, ఏదో ఒకటి పట్టుకోనీలే, అమ్మాయికి ఏది ఇష్టం.
రా రా.
పట్టుకో పట్టుకో. కానీ దా చూడు, తిను తిను. కానీ కానీ నీకేది ఇష్టం అది కానిచ్చు, నీకేది ఇష్టం అది కానీ.
రా రా.
అమ్మా దోగడానికి ప్రయత్నిస్తున్నావు. ఆహా ఆహా ఆహా,
వస్తుంది వస్తుంది.
ఉండండి ఉండ. ఓకే ఓకే, కానీ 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 వెరీ గుడ్ వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. వెరీ గుడ్, ఓకే, అది తీసేయండి రా. ఇది చూడు చదువులు.
పిలువ ఆశ.
అసలు పిలువు.
రా.
ఇంకొకటి పట్టుకో. ఆహా, ఇంకా అది తీసేయాలి పక్కకి, ఇంకా అది పక్కకి.
తీసేయమా, బుక్ తీసి పక్కన పెట్టి.
బుక్కు పెన్ను రెండు తీసేయి. ఆ ప్లేట్ వరకు ప్లేట్ కూడా తీసేసేయి, ప్లేట్ కూడా తీసేయమ్మా,
పెన్ను కూడా తీసేయి.
ఇచ్చి ఇచ్చి ఇచ్చి.
ప్లేట్తో పాటు తీసేయి తీసేయి. ఇంకా కమాన్, కానీ కానీ ఇంకా పట్టుకో. కానీ
మళ్ళీ ఫస్ట్ నుంచి పని చేయాలి కదా.
అవి పక్కన పెట్టి.
అదా.
అది మరి మూడు సైనా చూసుకొని మూసేయనా?
ఓకే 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 ఓకే, బంగారం.
పెట్టుకొని.
ఓకే ఓకే, బంగారం.
అమ్మో భలే గుష్టు.
బంగారము.
లాజిక్ చేస్తుంది.
బంగారము.
ఇంక తీసినాయన, ఇంక తీసి ఇంకోటి పట్టుకుంటాడు.
చూశారు కదా, ముందైతే బుక్కు పెన్ను పట్టుకుందండి. తర్వాత ఏమో దాని పక్కనే బంగారం ప్లేట్ ఉండే లోపల బంగారం పట్టుకున్నది, అంటే ప్లేట్లో బంగారం వేసినారు, ఆ బంగారం పట్టుకున్నది. తర్వాత పక్కనే కత్తిరి ఉండింది, కత్తిరి పట్టుకున్నది అనమాట థర్డ్ వన్. తర్వాత ఇటుపక్క అటుపక్క ఫ్రూట్స్, ఇటుపక్క ఆ కోస ఈ కోస మిగిలిపోయింది. ఆ కోసనేమో ఫ్రూట్స్, ఈ కోసనేమో డబ్బులు ఉంటే తర్వాత ఫోర్త్ టైము ఫ్రూట్స్ మీదకి వెళ్ళింది. ఇక లాస్ట్ ఫైనల్గా అన్నమాట డబ్బులు పట్టుకున్నది.
ఇంకా
పట్టుకో.
దాన్ని కూడా పక్కన పటాకులు.
<laughs>
అక్కడ కూడా కుడి చేతి పట్టుకోవాలి.
అన్ని పూసేనా అలవాటు చేసేసుకున్నదా?
డబ్బే డబ్బు.
డబ్బులన్నా పట్టుకుంటుంది కుడి చేత్తా.
పెట్టుకుంటుందిలే.
అదో ఎత్తి చూపిస్తుంది చూడు ఇప్పుడు నీకు.
డబ్బే డబ్బమ్మా డబ్బమ్మా.
అదో.
మరి ఏది నోట్లో పెట్టేసుకుంటే మక్క మింగుతా నువ్వు డబ్బులు.
ఫైనల్గా డబ్బులు కూడా పట్టుకొని నోట్లో పెట్టేసుకున్నదన్నమాట. వీడియో అయితే ఇంకా ఉందండి, చాలా లాంగ్ అయిపోతుంది, అందుకే ఇక్కడితో కట్ చేసి మిగతాది మరో వీడియోలో పెడతానండి. ఇదన్నమాట అన్నప్రాసన అలాగే నేమింగ్ సెరమనీ. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం.